కొంతకాలంగా మన నారాయణపేట జిల్లాలో ఆ, దొంగతనాలు అవుతున్న సందర్భంలో మనం నిఘా పెట్టి ఆ, కొన్ని ఎఫర్ట్స్ మేరకు ఈరోజు మార్నింగ్ తెల్లవారుజామున ఆ, మరికల్ ప్రాంతంలో చేపల భాస్కర్ సన్ ఆఫ్ మహాదేవ్ ఊట్కూరు చెందిన అతన్ని పట్టుకోవడం జరిగింది. ఆ, అతను పట్టుకొని విచారిస్తే గతంలో ఆయన ప్రస్తుతానికి మన మన జిల్లాలో నారాయణపేట జిల్లాలో ఆల్మోస్ట్ ఆల్ మరికల్, నారాయణపేట్, కోస్గి, మక్తల్ అండ్ ఈ ప్రాంతాల్లో గత కొంతకాలంగా దొంగతనాలు చేసినని చెప్పి ఒప్పుకున్నారు. మన జిల్లాలో ఆల్మోస్ట్ ఆల్ పదమూడు కేసులు ఇప్పుడు రైట్ now ఇతను ఒప్పుకున్నారు. దీనికి సంబంధించి అతన్ని ఇంకా పూర్తిగా విచారిస్తే అతను గతంలో కూడా మన జిల్లాలో ఒక two thousand sixteen, seventeen, eighteen ఆ ప్రాంతంలో ఆ, కూడా ఒక ఐదారు దొంగతనాలు మన జిల్లాలో చేశారు. ఇప్పుడు కూడా జైలు పోయి వచ్చిండు. ఇతను ఒక పాత నేరస్తుడు. అప్పుడు ఒకసారి మనం పట్టుకున్నప్పుడు ఇతను పోలీస్ కస్టడీ నుంచి కూడా మహబూబ్నగర్లో ఉన్నప్పుడు వైద్య పరీక్ష నిమిత్తం అతను కూడా అప్పుడు పారిపోవడం జరిగింది. అతనికి అప్పుడు కూడా టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు అయింది. ఇప్పుడు ఇతని దగ్గర నుంచి మనం ఆల్మోస్ట్ ఒక twenty four tolas twenty four point eight tolas gold ornaments seize చేయడం జరిగింది. అండ్ ఆల్మోస్ట్ అంటే nineteen lakhs forty thousand worth rupees అవి. తర్వాత ఒక కేజీ ఫార్టీ గ్రామ్స్, అది K G forty tolas silver recovery చేయడం జరిగింది. మరియు ఒక ఐరన్ రాడ్ అండ్ ఒక క్యారీ బ్యాగ్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. ఇతను ఏంటంటే ఏమో ఏంటంటే ఇతను రాత్రిపూట ఒంటరిగా వచ్చేస్తాడు. డైరెక్ట్ హైదరాబాద్ హైదరాబాద్ నుంచి చంపాపేట ప్రాంతానికి ప్రాంతంలో ఉంటాడు. ఇతని ఆ, అత్తగారు ఊరు కూడా మన ఇక్కడ కర్ణాటక మన బార్డర్, నారాయణపేట బార్డర్ అది, ఊట్కూరు మండలం బార్డర్ అది. ఇతని నేటివ్ ప్లేస్ మాత్రం ఊట్కూరు మండల కేంద్రం అనమాట. అంటే సింగిల్ అఫెండర్ ఇతను. రాత్రి ఒంటరిగా వచ్చేసి తాళాలు వేసిన ప్రాంతం, రాత్రిపూట తాళాలు వేసిన ప్రాంతం ఇళ్లకు చూసుకొని వాటిని దొంగతనం చేస్తాడు.